అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ 1వ తారీఖు నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి కొత్త నిబంధనలు అయితే రాబోతున్నాయి, సంచలన నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. అక్టోబర్ 1 నుంచి కొత్త నిబంధనలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో యాక్చువల్గా ప్రతి నెల 1వ తారీఖు నుంచి కొన్ని కీలకమైన నిర్ణయాలను అయితే దేశవ్యాప్తంగా కొత్త నిబంధనలు కూడా వస్తూ ఉంటాయి. అలాంటిది ఈ అక్టోబర్ 1 నుంచి కొన్ని కీలక నిబంధనలు అమల్లోకి అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా ఎన్పిఎస్, నేషనల్ పేమెంట్ సర్వీస్కి సంబంధించి ఆధార్, యూపీఐ విధానంలో మార్పులు అయితే రాబోతున్నాయి. జాతీయ పెన్షన్ పథకం, ఆధార్ అప్డేట్స్, ఆన్లైన్ గేమింగు, యూపీఐ వంటి అనేక రంగాలలో అక్టోబర్ 1వ తేదీ నుంచి కీలక నిబంధనలు మారబోతున్నాయి. జాతీయ పెన్షన్ పథకంలో పెట్టుబడిదారులు ఒకే పాన్ నెంబర్లో బహుళ పథకాలలో పెట్టుబడి పెట్టేందుకు అవకాశం కల్పిస్తూ నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఐఆర్సిటీసీ టికెట్ బుకింగ్ సంబంధించి ఐఆర్సిటీసీలో టికెట్ బుకింగ్ మొదటి 15 నిమిషాలు ఆధార్ లింక్డ్ ఖాతాలకు మాత్రమే అందుబాటులోకి ఉండనుంది. ఇక యూపీఐ కలెక్ట్ రిక్వెస్ట్ ఫీచర్ నిలిపివేయనున్నట్లు తెలిపింది. అలాగే ఆధార్ సేవలకు రుసుములు పెరగబోతున్నాయని ప్రకటించింది. ఇక ఆన్లైన్ గేమింగ్ను కొత్త నిబంధనలోకి అమల్లోకి వస్తాయని పేర్కొంది. అక్టోబర్ 1వ తేదీ నుంచి ఈ కొత్త నిబంధనలు అమల్లోకి అయితే రాబోతున్నాయి.